ప్రియమిత్రులారా, సాహిత్యం, బోధనా పద్ధతులు మొదలైన వివిధాంశాలపై దాదాపు పదమూడు వందల వ్యాసరచనతో పాటు శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన అమోఘమైన ఒక్క పదం అర్థాలెన్నో అనే నానార్థపద వివరణాత్మక వ్యాస సంపుటి నుండి గురువు అను పదానికి సంబంధించిన వ్యాసాన్ని మీకు వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. గురువుతో గుద్దులాట కూడదన్నారు పెద్దలు. ఇంకా గురువు మాట మీరరాదని, గురువంటే దైవ సమానమని అన్నారు. అందుకే గురువులకు నమస్కరించాలి, గౌరవించాలి అని చెప్పారు. గురువు అనే పదానికి విద్యాబోధన చేసేవాడేనా లేక ఇంకేమైనా అర్థాలున్నాయా అనేది తెలుసుకుందాం. తండ్రి వైపు వారు దాయాది వర్గమే. తండ్రి ఓర్వని బిడ్డను తల్లి ఓదారుస్తుంది అనేటటువంటి సామెతల్లోనూ, తండ్రి మాటలు విని తల్లిని తెగటార్చి పరశురాముడేమి ఫలముగనెను అన్న వేమన మాటలలోనూ చెప్పిన తండ్రి, అందున దైవ సమానమైన తండ్రి గురువు అనే పదానికి గల ఒక అర్థం. తాతకు దగ్గులు నేర్పటం అనే మాటల్ని విన్నారా? తాతలనాడు నేతులు తాగారు, మూతుల వాసన చూడు. తాతలనాటి బొచ్చే తరతరాలకు. తాత సంధ్య వచ్చునా అంటే ఇప్పుడు చదువుకున్న నీకే రాకపోతే అరవై ఏళ్ల క్రింద చదువుకున్న నాకు వచ్చునా అన్నట్ట. అలాంటి సామెతల్లో చెప్పిన తాత మనవడు వంటి వరుసలలోనూ చెప్పిన తాత గురువు అనే పదానికి గల ఇంకో అర్థం. అన్నదమ్ములలో కడపటివాడిగా కంటే అడవిలో మానై పుట్టడం మంచిది, అన్నదమ్ముల పొత్తు చిన్నప్పుడే అనే సామెతలలో చెప్పబడ్డ అన్న, సోదరుడు, అగ్రజుడు, జ్యేష్ఠుడు లేదా పెద్దవాడు గురువు అనే పదానికి గల మరో అర్థం. అంతేకాదు, కుల పెద్దను గురువు అని అంటారు. ఆచార్య దేవోభవ అన్నది ఆర్యోక్తి. గురువు లేక విద్య గురుతుగా దొరకదు అని, గురుని శిక్ష లేక గురుతెట్లు కలుగునో అజునికైన వాని అబ్బకైనా, తాళపు చెవి లేక తలుపెట్టులూడును అన్న వేమన మాటలలోని ఆచార్యుడు లేదా గురువు గురువు అనే పదానికి గల అర్థము కాగా, వాడు బుద్ధికి బృహస్పతి అని అంటారు కదా. బృహస్పతి దేవతల గురువు. ఆ బృహస్పతి గురువు అనే పదానికి గల ఇంకో అర్థం. యజ్ఞయాగాది కర్మల విశిష్టతను ప్రాముఖ్యతను తెలిపేది పూర్వమీమాంస శాస్త్రము. ఉపనిషత్తుల నుండి ఉద్భవించి జీవాత్మ పరమాత్మల సంబంధమును వివరించేది ఉత్తరమీమాంస శాస్త్రము. ఈ మీమాంస శాస్త్రాలను అధ్యయనం చేసినవాడే మీమాంసకుడు. మీమాంసకుడు కూడా గురువు అనే పదానికి గల మరొక అర్థమే. భారతదేశానికి వేదభూమి అనే పేరుంది. విజ్ఞానాన్ని అందించే వేదాలు పుట్టిన భూమి మన దేశం. ఈ వేదాలలో వ్యవసాయం, వ్యాపార విధానాలు మొదలైన ఎన్నో శాస్త్రాలకు చెందిన జ్ఞానం, గణిత శారీరక శాస్త్రము మొదలైన ఎన్నో శాస్త్ర జ్ఞాన జ్ఞానము, ఇంకా భౌతిక విజ్ఞానము, ఇలా ఎన్నో విషయాలను వివరించే వేదాలను చదివించే వారిని గురువు అనే అంటారు. తండ్రి తరువాత తండ్రంతటి వాడు మేనమామ అని, అమ్మ పుట్టిల్లు మేనమామ కెరుక అని అంటారు. ఈ మేనమామ కూడా గురువు అనే పదానికి గల అర్థమే. మొదట నింద్రుడు నీ మోమునకెల్ల రక్ష, ఇదే నీ శిరస్సుకు నినుడు రక్ష, కదిసి నీ కన్నులకు గ్రహతారకలు రక్ష, చెదరని నీ మేనికెల్ల శ్రీరామ రక్ష, విడువని వేదరాసులే రక్ష, చెడని నీ ఆయువునకు శ్రీరామ రక్ష, నీ నీలవర్ణ హనుమంతా నీవు మాకు రక్ష అని అన్నాడు అన్నమయ్య. అలా రక్షణము చేసేవాడెవడున్నాడో అతడిని రక్షకుడు అని అంటారు. ఆ రక్షకుడు గురువు అనే పదానికి గల మరొక అర్థం. రాచమూక నమ్మరాదురన్న అన్నాడు వేమన. రాజులు మత్తులు వారి సేవ నరకప్రాయమన్నాడు పోతన. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నారు పెద్దలు. ఇంకా రాజుల సొమ్ము రాళ్లపాలు, రాజులు లేని ఊళ్ళు పూజలేని గుళ్ళు, రాజు కత్తికి రెండు వైపులా పదును, రాజు కంటే మొండివాడు బలవంతుడు. ఇలా రాజు అనే పదాన్ని ఉపయోగించి ఎన్నో సామెతల్ని చెప్పారు మన వాళ్ళు. ఈ రాజు గురువు అనే పదానికి గల ఇంకో అర్థం. తెలుగు నెలల్లో ఒకటి పుష్యమాసం. ఆ మాస లక్షణాల్ని చెప్పడానికి పుష్యమాసంలో పూసగుచ్చ పొద్దుండదు, పుష్యమి కురిస్తే పూరిపిట్ట కూడా తడవదు వంటి మాటల్ని చెప్పారు. పుష్యమి నక్షత్రంతో కూడిన మాసం కనుక దానికి పుష్యమాసం అనే పేరు వచ్చింది. ఈ పుష్యమి నక్షత్రం అనేది గురువు అనే పదానికి గల మరొక అర్థం.